కోపము మన జీవితంలో చాలా అపాయకరమైనది. కోపముతో బూతులు ఆడుతున్నారా? చెడ్డ మాటలు. కోపం వచ్చినప్పుడు కోపముతో వచ్చిన బూతులు, కోపముతో వచ్చిన చెడ్డ మాటలు అవి నరకాగ్నికి లోను చేస్తాయి, విమర్శకు లోను చేస్తాయి. ఇంకా ఆయన ఎదుట నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది. మహాసభకి లోను చేస్తాయి. మనం దోషులుగా ఎంచబడతాం అక్కడ నిలబడితే. అది రాకముందే మనము క్షమాపణ అడిగి వాటిని తీసివేసుకోవాలి. ఇంకొకసారి అలాగ అనను ప్రభువా అని ప్రభు దగ్గర క్షమాపణ కోరాలి. దేవుని యొక్క క్షమాపణ పొందితేనే రక్షించబడతాం. అందుకని కోపం మన జీవితంలో ఉండకూడదండి. నిర్నిమిత్తంగా కోపపడు ప్రతి వారు విమర్శకు లోనవుతారు, వారు దోషులుగా ఉంటారు. ఒకవేళ నిమిత్తముగా కారణమును బట్టి కోపపడితే సాయంత్రం లోపు పడుకునే లోపే ఆ కోపమును మీ హృదయంలో నుండి తీసివేసుకోవాలి. నెక్స్ట్ డేకి దాన్ని షిఫ్ట్ చేయకూడదు. అది చాలా ఘోరమైన స్థితి, నరకాగ్నికి లోనవుతాం. అందుకే యేసుక్రీస్తు ప్రభు హెచ్చరిక ఇది చేశాడు.